అందరికీ నమస్తే. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఏంటి ఆ అద్భుతమైన విషయం అంటే, మహాభారతంలోని ఉద్యోగ పర్వంలో విదురనీతి అనేటటువంటి ఒక భాగం వస్తుంది. ఆ విదురనీతిలో చెప్పబడినటువంటి ఒక మంచి విషయం గురించి తెలుసుకుందాం. అక్కడ ధర్మజ్ఞుడైనటువంటి విదురుడు ధృతరాష్ట్రుడికి ఉపదేశించిన జ్ఞానము విదురనీతిగా ప్రసిద్ధి పొందింది. అందులో మనిషి ఎంత మంచివాడైనా జీవితంలో చెడిపోకుండా ఉండటానికి గుర్తుంచుకోవలసినటువంటి ఆరు లక్షణాలను చెప్పబడింది. ఆ ఆరు లక్షణాలు ఏంటివి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఒక మనిషి మంచివాడే ఉంటాడు, కానీ ఆ ఈ ఆరు క్వాలిటీస్ అనేటివి, లక్షణాలు అనేటివి ఆ వ్యక్తిలో లేనప్పుడు అతను ఎప్పుడైనా చెడిపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆరు లక్షణాలను ఒకసారి అందరం కూడా తెలుసుకుందాం. ఫస్ట్ మొట్టమొదట దూరదృష్టి. ఒక మనిషికి దూరదృష్టి అనేది ఉండాలి. అంటే ప్రతి పని చేయడానికి ముందు దాని ఫలితాలను ఊహించి ఆచరణలో పెట్టాలి. అంటే ఒక పని ప్రారంభం చేసేటప్పుడు దీనివల్ల మనకు లాభం ఉందా, నష్టం ఉందా, భవిష్యత్తులో మనకు ఉన్నతి ఉందా, ఇది ధర్మపూర్వకమైనటువంటిదా కాదా అని బాగా విచారం చేసి ఆ పనిని ఆచరణలు చేయాలి. అది దూరదృష్టి అన్నమాట. తర్వాత దూరదృష్టిలో ఇంకొకటి ఏంటంటే, తక్షణ లాభం కోసం భవిష్యత్తు నష్టాన్ని మర్చిపోవద్దు. అంటే తాత్కాలికమైనటువంటి లాభాలు చూసుకొని పని మొదలు పెడతారు, దానివల్ల భవిష్యత్తులో గొప్ప నష్టం జరుగుతుంది. అటువంటి దాన్ని దూరదృష్టి అన్నారు. కాబట్టి తాత్కాలిక లాభం అనేది చూడకుండా భవిష్యత్తులో దీనివల్ల మనకు ఎంత లాభం ఉంది ఈ పని చేయడం వలన అని బాగా ఆలోచన చేయాలి. అటువంటి దాన్నే దూరదృష్టి అంటారు. ఇది మొట్టమొదట క్వాలిటీ. అంటే ఈ దూరదృష్టి అనేది ప్రతి మనిషికి కూడా ఉండాలి. ఈ దూరదృష్టి ఉన్నవాడు చెడిపోకుండా ఉంటాడు. కాబట్టి మొట్టమొదట దూరదృష్టి. రెండవది ధర్మపరత. చూడండి, ధర్మబద్ధమైన జీవనం మనిషికి నిజమైన రక్షణ.
అంటే ఒక మనిషి రక్షణ కోరుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మనం పోలీసు వాళ్ళు మనకు రక్షిస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు ప్రధానమంత్రి ఎక్కడైనా వస్తే అతనికి సెక్యూరిటీ రక్షణ ఉంటుంది. అయితే ఒక మానవునికి నిజంగా రక్షణ ఏమిటంటే అతను ఆచరించేటటువంటి ధర్మం, అదే అతన్ని రక్షిస్తుంది. ఇక్కడ అదే విషయాన్ని చెప్తున్నాడు. ధర్మపరతత అంటే నీవు ధర్మంగా గిన జీవనం గడిపితే నిజంగా నీవు రక్షింపబడతావు. తర్వాత అబద్ధము, వంచన, అన్యాయ మార్గం తాత్కాలికమైన లాభం ఇచ్చినా చివరికి నాశనం చేస్తాయి. అబద్ధం వల్ల నీవు కొంత లాభపడతావు, కానీ చిట్ట చివరికి నాశనం అవుతావు అని చెప్పేసి ఇక్కడ విదురుడు చెప్తున్నాడు. ఈ రెండవ క్వాలిటీ ధర్మ పరతత, అంటే ధర్మబద్ధమైన జీవనం గడపాలి. ఇక మూడవ లక్షణం ఏంటంటే సహనం. కోపము, అసహనం వల్ల బుద్ధి చెడిపోతుంది. సహనం ఉన్న చోట కోపం ఉండదు, కోపం ఉన్న చోట సహనం ఉండదు. కాబట్టి ఇక్కడ ఎవరికైతే ఈ కోపము అనేది ఉంటుందో, అలాగే అసహనం, సహనాన్ని కోల్పోతుంటాడో అటువంటి వాళ్లకు బుద్ధి చెడిపోతుంది, వాళ్ళకు బుద్ధి పనిచేయదు. కాబట్టి కష్టకాలంలో సహనమే విజయము సాధించేటటువంటి ఆయుధం. నువ్వు కష్టాలు ఉన్నప్పుడు నీవు సహనంతో ఉంటేనే విజయం అనేది వస్తుంది అని విదురుడు చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఇతిహాసాలు కూడా తీసుకుంటే పాండవులు కానీ, లేదు రామాయణంలో రాముడు కానీ, వీళ్ళందరూ కూడా కష్టకాలాల్లో సహనంతో ఉన్నారు. అందుకే వాళ్ళు విజయం సాధించారు. ఎవరైనా కానీ కష్టకాలాలు వచ్చినప్పుడు సహనంగా ఉండాలి. ఇది మూడవ లక్షణం. ఇక నాలుగవది సత్పురుష సన్నిధి. సత్పురుషుల యొక్క సన్నిధి అంటే చెడు మనుషులతో కాకుండా సత్పురుషులతో స్నేహం చేయాలి. సత్పురుషులు అంటే ఎవరు? మంచివారు, మంచి ఆచరణ కలవారు, ఉత్తమ కర్మలు చేయువారు, జ్ఞానులు, వీళ్ళందరూ సత్పురుషులు. అంటే వాళ్ళకు విషయవాసనల మీద ఇంట్రెస్ట్ ఉండదు, విషయవాసనలకు దూరంగా ఉంటారు, ఎప్పుడూ భక్తిలో నిష్ఠలో ఉంటారు, పరమాత్మను తెలుసుకోవాలనేటటువంటి ఆసక్తి కలవారు. అటువంటి వాళ్ళ యొక్క సత్పురుషులు అంటారు. అటువంటి సత్పురుషులతో స్నేహం చేయాలి. ఇది ఒక గుడ్ క్వాలిటీ అన్నమాట. అలాగే ఏమాత్రం కూడా చెడు సాంగత్యము మనిషిని కిందికి లాగుతుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి.
ఈ దీనివల్ల ఇప్పుడు ప్రపంచమంతా నాశనం అయ్యేది ఎక్కడ? అందరూ మనుషులందరూ ఎందుకు పతనం చెందుతున్నారు, నాశనం అవుతున్నారు అందరూ అంటే ఇదే, అందరూ చెడు సాంగత్యం చేస్తున్నారు. ఈ చెడు సాంగత్యం వల్ల ఖచ్చితంగా నాశనం అవుతారు, అందులో అనుమానమే లేదు. కాబట్టి ఇక్కడ విదురుడు ఏం చెప్తున్నాడంటే, ఇతను మహాజ్ఞాని విదురుడు, మహాపండితుడు. కాబట్టి ఇటువంటి పండితులు ఏ దేశంలో లేరు, మన దేశంలో ఉన్నారు. మనందరం కూడా చాలా అదృష్టవంతులు, ఇటువంటి జ్ఞానులు పుట్టినటువంటి దేశం ఇది. కాబట్టి ఇటువంటి వారి యొక్క చెప్పినటువంటి మాటలు అందరూ ప్రమాణంగా తీసుకొని జీవితాన్ని చక్కదిద్దుకోవాలి. ఇక్కడ ఈ విషయాన్ని నాలుగవది సత్పురుష సన్నిధి, అంటే సత్పురుషులతో సవాసం చేయాలి, చెడ్డవాళ్ళతో దూరంగా ఉండాలి. ఇక ఐదవది ఆత్మ నియంత్రణ. మన ఆత్మ నియంత్రణ చేసేటటువంటి పని ఏంటంటే, ఇంద్రియాల మీద నియంత్రణ లేకపోతే జ్ఞానం అనేది వ్యర్థమవుతుంది. మనం ఆత్మ నియంత్రణ చేయాలంటే ముందు ఇంద్రియాలను కంట్రోల్లో ఉంచుకోవాలి. మన శరీరంలో ఉన్నటువంటి దశ ఇంద్రియాలు, జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, ఈ పది ఇంద్రియాలను నియంత్రణ చేయాలి. నియంత్రణ లేకపోతే ఈ మనకున్నటువంటి ఏదైతే మనం సంపాదించినటువంటి జ్ఞానం ఉందో ఆ జ్ఞానం కూడా వ్యర్థమైపోతుంది. ఇంద్రియ నిగ్రహం లేని వాని జ్ఞానం వ్యర్థమైపోతుంది. కాబట్టి ఇంద్రియాల మీద నియంత్రణ ఉండాలి. భోజనం, నిద్ర, మాట, కోపం వీటిలో మితి పాటించాలి. మనం భోజనం పరంగా మితాహారం తీసుకోవాలి, సాత్విక ఆహారం, మాంసాహారం తీసుకోకూడదు. సాత్విక ఆహారం కూడా మితంగా తీసుకోవాలి. అలాగే నిద్ర, నిద్ర కూడా అతి నిద్ర పనికిరాదు, నిద్ర కూడా మితంగా ఉండాలి. తర్వాత మాట అతిగా మాట్లాడకూడదు, మా మాటలు కూడా మితంగా ఉండాలి, తక్కువ మాట్లాడాలి. కోపం, కోపం పనికిరాదు. కోపం అంటే ఇక్కడ ఏ విషయం అంటే, కొన్నిసార్లు మనము కొందరు బాగుపడడానికి కోపాన్ని ప్రదర్శిస్తుంటాం. అయితే ఆ కోపం కూడా మితిమీరవద్దు, అది కూడా లిమిట్స్లోనే ఉండాలి. ఆ కోపం ఇతరులు బాగుపడాలనేటటువంటి కోరికతో కొంత కోపగించినప్పటికీ ఆ కోపం అనేది కూడా మితంగానే ఉండాలి, కానీ అతిగా ఉండకూడదు. అది ఇక్కడ నియంత్రణ అంటే అది అనమాట. ఇది పాటించాలి. ఇక ఐదవ ఆరవది కృతజ్ఞత.
ఆరవ లక్షణం కృతజ్ఞత. మనకు ఉపకారం చేసిన వారిని మరవకూడదు. లోకంలో ఇప్పుడు అందరూ, ఒకప్పుడు బాగున్నదండి, అందరూ ఒక ఫిఫ్టీ ఇయర్స్ అనుకుంటాను, ఫిఫ్టీ ఇయర్స్ ముందర అందరూ ఎక్కడైనా ఎవరైనా ఒకరు సహాయం చేస్తే మతికి పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు లేదు, ఇప్పుడంతా సెల్ఫిష్ అన్నమాట. సహాయం చేసినాక అవసరం తీరిపోతానే మర్చిపోతుంటారు. అది పెద్ద దోషం. మనకు ఎవరైనా కానీ చిన్న సహాయం ఆపదలో ఉన్నప్పుడు చేసినప్పుడు వాళ్ళని ఎప్పటికీ మరవకూడదు. ఇది ఒక గుడ్ క్వాలిటీ. అందరూ ఏం చేసినారులే అదే పెద్ద సహాయమా అని అనుకుంటారు. పెద్దది కానీ చిన్నది కానీ నీకు సహాయం చేశాడు కదా. కాబట్టి ఈ విధంగా కృతజ్ఞత, మనకు ఉపకారం చేసిన వారిని మరవకూడదు. కృతజ్ఞుడు ఎంత పెద్దవాడైనా చెడిపోతాడు. చూడండి ఇక్కడ విదురుడు ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే చేసిన మేలును మర్చిపోతాడో అటువంటి కృతజ్ఞుడు వాడు ఎంత పెద్దవాడైనా చెడిపోతాడు, వాడు బాగుపడడు. కాబట్టి మనిషిలో ఈ ఆరు క్వాలిటీస్: దూరదృష్టి మొట్టమొదటిది, తర్వాత ధర్మపరతత, మూడవది సహనం, నాలుగవది సత్పురుష సన్నిధి, ఐదవది ఈ ఆత్మ నియంత్రణ, ఆరు కృతజ్ఞత. ఈ ఆరింటిని నిరంతరం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ కూడా మీకు అందరికీ చెప్పాము, ఏంటి ఏంటి ఎలా చేయాలి అవన్నీ కూడా బాగా గుర్తుపెట్టుకొని ఆ ఆరు లక్షణాలు మీ లోపల సంపాదించాలి. అందరూ కూడా సంపాదించాలి. సంపాదిస్తే అటువంటి వ్యక్తి జీవితంలో ఎప్పుడూ నాశనం కాడు, చెడిపోడు. మంచివాడే కానీ ఈ లక్షణాలు లేకపోతే చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి చెడిపోకుండా ఉండాలంటే ఈ లక్షణాలను అందరూ కూడా సంపాదించుకోవాలి. తర్వాత నెక్స్ట్ చూడండి, ఫైనల్గా ఏంటంటే విదురనీతిలో ప్రధానమైనటువంటి సందేశం ఏంటంటే, ధర్మమే మనిషిని కాపాడుతుంది. ధర్మమును విడిచిన వాడు ఎవ్వరుడు కూడా వాడిని ఎవ్వరూ కాపాడలేరు. ఇది ఆ యొక్క విదురనీతిలో ప్రధానమైనటువంటి సందేశం అన్నమాట. ఫైనల్గా ఆ విదురనీతి అంతా సారాంశం ఏమిటంటే, సందేశం ఏంటంటే, ధర్మం అనేది మనిషిని కాపాడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం కూడా అన్ని చోట్ల దేవాలయాల్లో లేదంటే ఎక్కడెక్కడన్నా గ్రంథాలయాల్లో, బస్టాండ్లలో రాసి ఉంటారు, ధర్మో రక్షతి రక్షిత అని రాసి ఉంటారు. అంటే ఎవరు ధర్మాన్ని పాటిస్తారో ఆ ధర్మమే రక్షింప రక్షిస్తుంది. కాబట్టి ఇక్కడ అన్ని శాస్త్రాలు కూడా అదే చెప్తున్నాయి. కాబట్టి ధర్మమే భగవంతుని స్వరూపం.
భగవంతునికి ధర్మం అని పేరుంది. ఇక నీవు ధర్మం ఆచరిస్తుంటే నీవు రక్షింపబడినట్టే. పరమాత్మ నిన్ను రక్షిస్తుంటాడు ఎల్లప్పుడూ కూడా. కాబట్టి ధర్మం అనేది మనిషిని కాపాడుతుంది. ఎవరు ధర్మం పాటించరో వాళ్ళను ఈ లోకంలో ఎవ్వరూ రక్షించలేరు. రావణాసురుని ఎవరైనా రక్షించారా? అధర్మం పాటించాడు. అలాగే కౌరవులు అధర్మం. కాబట్టి అధర్మం ఉన్న వారిని ఎవ్వరూ రక్షించలేరు ఈ లోకంలో. అందరూ మానవులు ధర్మం తెలుసుకోవాలి, ధర్మాన్ని ఆచరించాలి. లేకపోతే మీరు రక్షింపబడలేరు, ఎవ్వరు కూడా మిమ్మల్ని రక్షించలేరు ఈ లోకంలో. కాబట్టి అందరూ కూడా ఈ విదురుడు, మహాజ్ఞాని అయినటువంటి విదురుడు మహాభారతంలో ఉద్యోగ పర్వంలో ఈ విదుర నీతిలో చెప్పబడినటువంటి ఈ ఆరు క్వాలిటీస్, మనిషి చెడిపోకుండా ఉండడానికి ఈ ఆరు క్వాలిటీస్ ఉన్నాయి. ఈ క్వాలిటీస్ని అందరూ కూడా వంట పట్టించుకోవాలి, మీ జీవితంలో ఆచరణలో పెట్టాలి. లేకపోతే విన్న తర్వాత మీరు ఆచరించకపోతే ఫలితం లేదు. కాబట్టి మరొక్కసారి ఈ ఆరు లక్షణాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. దూరదృష్టి, తర్వాత ధర్మపరతత, సహనము, ఆత్మ నియంత్రణ, సత్పురుష సన్నిధి, కృతజ్ఞత. ఈ ఆరు ఇవన్నీ కూడా మీరు ఆచరణలో పెట్టండి. ఎప్పటికీ జీవితంలో చెడిపోకుండా ఉంటారని చెప్పి ఈ యొక్క విదురుడి యొక్క సందేశం. ఓం.